నేను పచ్చని సంసారం తర్వాత మీరు నెంబర్ 1 తీశారు.
అవునండి.
తీసి మీరు కృష్ణ గారితో డ్యాన్సులు గిన్సులు చేస్తారంటే ఫస్ట్ నేను డ్యాన్స్ చేయించినందుకే అక్కడి నుంచే సక్సెస్ వచ్చింది. అమ్మదొంగ తర్వాత మీరు నెంబర్ 1 వచ్చారు. మూడు కంటిన్యూస్ పండగ సక్సెస్లు ఆయనకి.
హ్మ్.
మీరు తీస్తున్నప్పుడు నిజంగా చెప్తున్నాను, మీకు ఎప్పుడు చెప్పలేదు, నేను మాత్రం నవ్వుకున్నా. కృష్ణ గారితో ఈయనేంటి పిచ్చి డ్రెస్సులు ఏంటి, పిచ్చి పాటలు ఏంటి, ఈయనకి ఏం పోయే కాలం వచ్చింది, ఈ సినిమా ఎట్ట ఆడుతుంది, కృష్ణ గారిని చూస్తారు.
హ్మ్. <laughs> ఆ!
అందులో చార్లీ చాప్లిన్ కూడా చేయించారు విచిత్రంగా.
హ్మ్.
సెట్కి వచ్చి ఆ రోజు నేను చూసి నాకు మనసులో నవ్వుకున్నా. బయటికి కృష్ణ గారు నాకు కావాల్సిన వాడు, మీరు కావాల్సిన వాళ్ళు, నేను అక్కడ ఏం కామెంట్ చేయటానికి లేదు.
<chuckles> ఆ!
బట్ శరత్ గారితో అన్న, ఏంట్రా ఈ డ్రెస్సులు ఏంటి, లోకం ఏంట్రా అంటే, లేదన్నా బాగా వస్తాను నువ్వు చూడన్నా అన్నాడు వాడు శరత్.
హ్మ్. <chuckles> ఆ!
సరే చూద్దాం అనుకున్నాను. రిలీజ్ అయినాక అది అసలు నవ్వుతున్న భవిష్యత్తు అయిపోయింది ఆ సినిమా.
ఆ! పెద్ద హిట్ అయిందండి అది.
బట్ మీరు అసలు ఎట్లా అసలు కన్సీవ్ చేయటం, మీరు ఏదైనా కానీ ఇట్లా కన్సీవ్ చేసుకుంటారు
యెస్. You you అంటే your question is 100% perfect అండి.
సార్?
అన్‌డౌటెడ్‌లీ. బట్ దానికేంటంటే నథింగ్ బట్ ఇంతకుముందు ఎర్లీగా చెప్పాను చూడండి, కాన్ఫిడెన్స్ అనేటటువంటి కొన్ని అక్షరాలు మాత్రమేనండి. ఇప్పుడు అంటే నాకేంటి లేదా ఇప్పుడు రేపు చేసేవాళ్ళేంటి, ఇంకొకళ్ళేంటి, ఇంకోళ్ళేంటి, కాన్ఫిడెంట్‌గా ఫీల్ అవ్వాలండి. నేను ఇది జనానికి ఆకట్టుకుంటది అన్నటువంటి నమ్మకం గనక మీకు ఉన్నట్టయితే, ఆ నమ్మకం 100% మిమ్మల్ని తీసుకెళ్ళిపోద్దండి. ఆ నమ్మకంతోటే మీకు ఎమ్మెల్యేలు చేశా. ఆ నమ్మకంతోటే బాబు మోహన్ డ్యాన్స్ చేశా. ఆ నమ్మకంతోటే ఆలీతోటి చేశా. ఇవన్నీ కూడా కాన్ఫిడెన్స్‌కి సంబంధించినటువంటి ఖాతాల్లోకే వస్తాయండి. ఇలాంటి కాన్ఫిడెన్స్ కనుక మీకు ఉంది అనుకోండి, yes 100% you are fit to do the things అండి. ఇంక్లూడింగ్ your self అండి. అంటే మీరు అడిగారు కాబట్టి మీకు నేను చెప్తున్నాను అంతే. ఈవెన్ మీరు కూడా ఇవాళ కొత్తగా ఆలోచించగలిగి ఓకే జనానికి మనం చెప్దాము అని అనుకున్నట్టయితే 100% మీరు కూడా చెప్పొచ్చు. వీళ్ళు వాళ్ళు అని తేడా లేదు.
కానీ అప్పుడు మీరు చేస్తున్న రోజులకి ఇవాళ ఉన్న దీనికి చాలా మార్పు ఉంది కదా. ఈ మార్పులో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారా? ఇప్పుడు మీరు చెప్పారు మీకు కోపం వచ్చింది, కోపం కాదు, మీకు కాన్ఫిడెన్స్ ఉంది, అలీతో సినిమా తీశారు, మీకు కాన్ఫిడెన్స్ ఉంది, కొబ్బరి బొండం తీశారు, మీకు కాన్ఫిడెన్స్ ఉంది, బాబు మోహన్తో డ్యాన్స్ చేయించారు, మీకు కాన్ఫిడెన్స్ ఉంది, కృష్ణ గారితో డ్యాన్స్ చేయించారు. ఇట్లా మీరు చెప్పుకుంటా పోతే రకరకాలు ఉన్నాయి, 100 కథలు ఉన్నాయి, 100 ప్రతి కథ విచిత్రమైన కథ తీశారు. అదేది పెళ్ళి పెళ్ళి ఏమై శుభలేఖలు మళ్ళీ అందరినీ పిలిస్తే కానీ విడాకులు మామిడ ఆహ్వానం.
అంటే ఇందులోనే మీకు ఆహ్వానం అండి అది.
సో ఆ డిఫరెంట్గా అసలు ఆహ్వానం కథ ఆలోచించడం ఏంటి ఎవరైనా అసలు ఎట్లా ఆలోచిస్తారు?
ఆహ్వానం ఏంటి, శుభలగ్నం వైఫ్ని అమ్మేసుకోవడం ఏంటి,
శుభలగ్నం వైఫ్ని అమ్మేసుకోవటం ఏంటి, ఇటువంటి ఆలోచించడం ఏంటి, అసలు ఆలోచన రావటమే వేరే సంగతే. ఇప్పుడు ఇటువంటి ఆలోచించిన మీరు ఇవాళ ఎవరిని పడితే వాళ్ళని పెట్టి సినిమా తీస్తానికి ప్రొడ్యూసర్లు రెడీగా లేరు.
అవునండి.
ఇప్పుడు మనం సినిమా తీసే పరిస్థితి అంత ఇవాళ ఉన్న టెక్నాలజీ కానీ మన ఫైనాన్షియల్ కండిషన్స్ కానీ మనం అంత తీయలేం. మీరు కూడా సొంతంగా తీయలేని పరిస్థితి ఉండి ఉండొచ్చు, ఉందో లేదో నాకు తెలియదు అనుకోండి.
తీయగలను కానండి, తీసే ఒపీనియన్ నాకు లేదండి.
అంటే అదే అదే
ఎందుకనంటే దానికి చాలా కారణాలు ఉన్నాయండి. We have a discussion about of including our production మేనేజర్తో సహా కూర్చుని మనం ఏం చేద్దాం, ఓన్గా సినిమాలు చేసేద్దామా, చేసేయగలం కదా అని ఒక నమ్మకంలో ఉన్నామండి.
ఓకే.
అంటే మొత్తం అందరం కలిపి డిస్కస్ చేసుకుంటా అచ్చిరెడ్డి గారు ఒక మంచి సలహా చెప్పాడు ఆయన. లేదు, మనం చేయడం కరెక్ట్ కాదు, మనం ఎవరికైనా బయటకు చేయడం ఎంత వస్తే అంత తీసుకోవటం, ఒకవేళ ఇవ్వకపోయినా పర్వాలేదు, అంతే తప్ప మనం మాత్రం ఓన్గా చేయటం, పెట్టుబడి పెట్టడం ఏమో మనకేం ఓన్గా చేసినట్లలో అన్నింటిలోనూ డబ్బులు వచ్చేసినాయని నువ్వు అనుకుంటున్నావా?
అవును అవును.
లేదు, కొన్నిటికి మనం మైనస్ కూడా చూసినవి ఉన్నాయి, ప్లస్లు మైనస్లు అన్నీ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఈ కండిషన్స్లో, ఈ ఏజ్లో ఇప్పుడు ఇవన్నీ అవసరమా? ఎందుకు ఎంత వస్తే అంత తీసుకో, దొరికిన వాళ్ళతో చేసుకో, సెన్సేషనల్ హిట్ ఇవ్వు, హిట్ తర్వాత హిట్, హిట్ తర్వాత హిట్, హిట్ తర్వాత హిట్ చేసుకుంటూ వెళ్ళిపో. ఎవరు అభ్యంతరం పెడతారు? అన్నిటికీ నీకు ఇప్పుడు ఈ ఫిల్మ్లోనే రాకపోవచ్చు, బట్ నెక్స్ట్ సినిమాలో వస్తాయే, ఆ నెక్స్ట్ ఫిల్మ్లో ఇంకా ఎక్కువ వస్తాయే, ఆ తర్వాత ఇంకా ఎక్కువ వస్తాయే, ఇట్లా వెళుతూ పెరుగుతూనే వెళుతూ ఉంటాయి కదా.
అవును. అవును.
ఎందుకు వచ్చింది?
అవును.
ఏ హీరోలన్నా క్యాష్ చేసుకుంటున్నారు, డైరెక్టర్ హీరోగా మారిపోతే ఇంకా ఎక్కువ క్యాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం అన్నీ వాడే కాబట్టి డైలాగ్స్తో సహా చేసేయగలుగుతాడు.
అవును.
కానీ అదే వేరే వాళ్ళు అయితే మాత్రం ఎంతవరకు చేయగలుగుతారు?
అవును.
ఓ హీరో ఒప్పుకున్నాడు, ఒప్పుకున్న తర్వాత ఏమో సినిమా బాగుంటే ఆడుతుంది, బాగోపోతే ఆడదు. బట్ అలా కాదే, brain is yours and thinking is yours and making the story is yours and writing the dialogue is yours.
అవును.
And when all these things together, making a music itself is yours.
అవును.
When all these things together, yes, definitely it's going to give a one of the wonderful success, undoubtedly. Provided you should be confident. నీకు కాన్ఫిడెంట్ ఉన్నటువంటి ఐడియాస్ని మాత్రమే తీసుకో, అది తీసుకుని చేసుకోగలిగితే మాత్రం 100% నువ్వు నిలబడతావు.
మీ కాన్ఫిడెన్స్ ఒకటే చాలు కదా, అవతల ప్రొడ్యూసర్ కాన్ఫిడెన్స్ కావాలి కదా. అటువంటి వాళ్ళు దొరుకుతారా ఈ రోజుల్లో?
దొరికేంత వరకు ఎదురు చూడడమేనండి.
అంటే ఇప్పుడు మొత్తం అంతా కమర్షియల్గానే ఆలోచిస్తున్నారు అన్న. ఇప్పుడు 5-6 కంపెనీలే ఉన్నాయి, వేరే లేరు ఆల్మోస్ట్.
100% కమర్షియల్గానే. నాకు కూడా టైం పట్టింది, పడుతోంది కూడానండి. కాకపోతే నిన్ననే ఒక ఆయన చూసి 100% అసలు ఈ కథను వినకపోవడం ఏంటంటే కొంతమంది చాలా తప్పు చేశారు, రేపు పొద్దున్న చూస్తారు, దీని కెపాసిటీ ఏంటో చూస్తారు అని చెప్పి చెప్పడం కూడా జరిగిందండి.
<laughs> జరిగిపోయింది. Very good, congratulations.
జరగడం కూడా అయిపోయింది. అంటే ఈ రోజు కూడా మనం చేసేటటువంటి శక్తిలోనో యుక్తిలోనో లేకపోతే రక్తిలోనో భక్తిలోనో మీ ఇష్టం, ముక్తిలోనో మీ ఇష్టం, ఏదన్నా అనుకోండి, బట్ ఉండగలగడం అనేటటువంటిది మన అదృష్టంగా భావించాలంతే.
అవును. అవును.
అవును.
ఆ పద్ధతిలో మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇప్పుడు 100% మనం కాన్ఫిడెంట్గా ఉన్నట్టు లెక్క, దాన్నే మనం ప్రజెంట్ చేస్తాము.
అవును. సూపర్. ఈ మధ్యకాలంలో మీరు అందరూ చాలామందిని కలుస్తూ ఉంటున్నారు కదా, మీరు చేసినప్పటికీ ఇప్పటికి ఈ జనరేషన్ మారిపోయి కార్పొరేట్ సెక్షన్స్ వచ్చినాక డిఫరెన్స్ ఏంటి సినిమా ఇండస్ట్రీకి అప్పటికి ఇప్పటికి అన్న కనపడుతుందో? అసలు ఏమీ లేదనుకుంటున్నాను.
ఉందండి, చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఓన్లీ హీరోలు మాత్రమే they are prevailing అండి. They are organizing it, they are planning it, they are doing it, and they are keeping themselves in the top position of that themselves, and they are dictating.
Okay.
ఒక దర్శకుడు ఉంటే వాడు కథ పట్టుకుని తిరగాలి తిరగాలి తిరగాలి, ఒక ఆర్టిస్టుల కోసం వెతకాలి వెతకాలి వెతకాలి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. వీళ్ళు చేసుకోవాలి, వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు కూడా పాపం అంత చేసినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఒక మంచి దర్శకుడు ఎవరు దొరుకుతాడా, ఒక మంచి కథ ఎవడు పట్టుకుని వస్తాడా అని వాళ్ళు కూడా ఎదురు చూడాలండి.
చూడండి.
ఎందుకంటే తనకు హిట్ ఇవ్వాలి కదా.
అవును.
అది ఎప్పుడు ఉంటుందండి. అది అంటే పరస్పరం ఉంటూ ఉంటుంది. ఉన్నప్పుడు వీటిలోంచి మనం విజయం సాధించగలిగితే మనం విజయం సాధిస్తామండి. ఒకవేళ వాళ్ళు విజయం సాధించారు అనుకోండి, వాళ్ళ వైపు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి కొంతమంది హీరోలు ఇంక ఏ కథ దొరకటం లేదు కదా అలాగని చెప్పేసి ఈ ఎవడో ఒకడు కాస్త ఇంచో మించో చెప్పాడు లేదు, ఇంకా కాస్తంత క్లైమాక్స్ అది ఇది బ్యాలెన్స్ ఉంది కదా, అదేదో మనం లాగేద్దాంలే, ఇంకా కాస్త కూర్చోబెట్టి ఇది ఇలా చేస్తే బాగుంటుందేమో, అది ఎలా చేస్తే బాగుంటుందేమో అనే డిస్కషన్స్ కూడా ఉన్నాయండి.
అవును.
So people are doing all these things. But నా దగ్గర అలా కాదు, పక్కా ఇంక్లూడింగ్ డైలాగ్ అండి. మార్చడానికి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వీలు పడుతున్న పరిస్థితుల్లో పెట్టి చేస్తానండి. అంటే అలా ప్రజెంట్ చేస్తాను, మార్చకూడదని ఎక్కడా లేదండి.
అదే.
మళ్ళీ చెప్తున్నాను కదా మీకు, మార్చడానికి నేను అంగీకరిస్తాను కూడా, కానీ అంత అంగీకరించేటటువంటి అవసరం రాని పరిస్థితిని క్రియేట్ చేసుకుంటానండి నేను.
Okay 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 okay.
That's called script. Because of the script only it's possible అండి.